హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము మరిన్ని వీడియోలు చేయటానికి మీరు మాకు సహకారం అందించండి. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియోని పూర్తిగా చే చూడండి. ఇందులో మీకు కొన్ని ఆసక్తికరమైన విషయాలను మీరు తెలుసుకుంటారు. మనిషి యొక్క జీవితంలో ఎంతో ముఖ్యమైనది నిద్ర. కానీ ఆ నిద్రే ఇప్పుడు ప్రపంచంతో పాటు భారతదేశంలోని సగటు మానవుణ్ణి వేధిస్తుంది. నిద్ర పట్టక చాలామంది చాలా అవస్థలు పడుతూ ఉంటారు. ఈ నిద్ర ఎందుకు పట్టడం లేదు అనే దానిపై చాలా అధ్యయనాలు జరిగాయి. మన యొక్క నిత్య జీవితంలో చాలామంది ప్రజలు వాకింగ్ చేస్తారు, కానీ నిద్రకు సమయాన్ని సరిగ్గా కేటాయించటం లేదు. అలాగే శారీరక వ్యాయామం, జిమ్ లాంటివి కసరత్తులు చేస్తారు, కానీ నిద్ర గురించి సరిగ్గా పట్టించుకోరు. అలాగే బ్యూటీ పార్లర్లకు చాలామంది వెళ్తారు, మగవారు కానీ ఆడవారు కానీ. కానీ ఆ అందాన్ని తెచ్చేదే నిద్రని వారు దాన్ని మర్చిపోతున్నారన్నమాట. అలాగే చాలామంది ప్రజలు ప్రతి తినే దాంట్లో వారికి పోషకాలు ఉన్నాయా లేకపోతే మినరల్స్ ఉన్నాయా అని గమనిస్తూ ఉంటారు. కానీ నిద్రే ఒక అత్యంత ముఖ్యమైన పోషకాహారం, వారి ఒక మినరల్స్ గని. మనం నిద్రను ఎందుకు పోవటం లేదు, దాని యొక్క కారణాలు ఏంటి, అసలు ప్రపంచంలో ఎంతమంది నిద్ర సమస్యతో బాధపడుతున్నారో ఈ అంశాలను ఇప్పుడు మనం క్షుణ్ణంగా చర్చించుకుందాం. ప్రపంచాన్ని వేధిస్తున్న సమస్యల్లో తీవ్రవాదం మరియు ఆర్థిక నేరాలు మరియు సైబర్ క్రైమ్తో పాటు నిద్ర కూడా ఒక అంతర్జాతీయ సమస్యగా ఉందని నిపుణులు అంచనా వేస్తున్నారు. నిద్ర పట్టకపోవటం వలన చాలా అనారోగ్యాలకు దారితీస్తుంది. అలాగే మానసిక ఒత్తిళ్లకు దారితీస్తుంది. మన భారతదేశంలో అయితే కేవలం రెండు శాతం మందే చాలా బాగా ఆదమరిచి నిద్రపోతున్నారని అధ్యయనాలు చెబుతున్నాయి. అంటే మిగతా తొంభై ఎనిమిది శాతం మందికి నిద్ర పట్టడం లేదని మన శాస్త్రవేత్తలు కానీ మరియు నిపుణుల యొక్క అభిప్రాయం. అసలు నిద్ర ఎన్ని రకాలో ఇప్పుడు మనం దాన్ని చర్చించుకుందాం. నిద్ర మూడు దశల్లో ఉంటుందని మనం ఇప్పుడు ఆ నిద్రల గురించి చర్చించుకుందాం. కలత నిద్ర, గాఢ నిద్ర, కలల నిద్ర.
పడుకున్న ప్రతిసారి మనం ఒక దశను దాటుకుని మరో దశలోకి అడుగు పెడుతూ ఉంటాం. కలత నిద్ర ఈ దశలో మెల్లగా మత్తు ఆవహిస్తుంది, కండరాలు విశ్రాంతి తీసుకుంటాయి. క్రమంగా గుండె వేగం, శ్వాస మందగిస్తాయి. గాఢ నిద్ర ఈ దశలో మెదడు కుప్పగా పేరుకుపోయిన జ్ఞాపకాలను జాగ్రత్తగా పేర్చుకుంటుంది. మిగతా భాగాలకు కూడా అవసరమైన మరమ్మతులను చేసుకుంటాయి. కలల నిద్ర మనం స్వప్నలోకాల్లో విహరించే సమయం ఇది. ఈ దశలో కనురెప్పలు కదలికల్లో వేగం పెరుగుతుంది. దీన్ని ర్యాపిడ్ ఐ మూవ్మెంట్ స్టేజ్ అని పిలుస్తారు. కానీ రకరకాల కారణాలతో మనలో చాలామందికి కునుకు కరువు అవుతుంది. ఆ ప్రభావం ఆరోగ్యాన్ని మింగేస్తుంది. నిద్ర లేకపోతే జీవనశైలిలో లోపాలు, ఆర్థిక సమస్యలు, బంధాల ఇబ్బందులు, పని ఒత్తిడి, డిప్రెషన్, ఇలా మొత్తం ఐదు వైపుల నుంచి నిద్ర మన మీద దాడి జరుగుతున్నట్లు నిపుణులు గుర్తించారు. చాలామంది యువకులు కానీ, కార్పొరేట్ రంగాల్లో పనిచేసే వాళ్ళు కానీ నిద్రను సరిగ్గా పోవటం లేదని ఓ అధ్యయనంలో తేలింది. ఓ ఇంజనీరింగ్ విద్యార్థి కానీ, లేకపోతే ఒక వైద్య విద్యార్థి కానీ, లేకపోతే ఒక లా చదివే స్టూడెంట్స్ కానీ చాలామంది వారు నిద్ర సరిగ్గా పోవటం లేదని తెలుస్తుంది. ఎందుకంటే వారు చాలామంది ఇందులో డెబ్బై ఐదు శాతం మంది విద్యార్థులు వారి యొక్క పరీక్షల పోటీ పరీక్షలకు కానీ, మరియు రెగ్యులర్గా జరిగే అసైన్మెంట్స్ కానీ, మిడ్స్ కానీ, యాన్యువల్ ఎగ్జామ్స్ కానీ వారు ఎక్కువగా పూట నైట్ పూట నిద్ర మానేసి చదువుతున్నారని ఓ పరిశోధనలో తేలింది. ఈ నిద్ర మానేసి చదవటం వల్ల ఆరోగ్యం మీద తీవ్ర ప్రభావాన్ని చూపుతుంది. నాకు తెలిసినంత వరకు మా సీనియర్ కూడా ఇంజనీరింగ్లో ఉన్నప్పుడు ఆయన ఒక ఎగ్జామ్ కోసం రాత్రి అంతా అంటే ఐదు గంటల వరకు చదివి తొమ్మిది గంటలకు ఎగ్జామ్కి వెళ్లాల్సి ఉండగా అతను ఏడు గంటలకు ఒక కునుకు తీద్దామని అలా పడుకున్నాడు అనమాట. ఆ పడుకోవడం పడుకోవడమే అతను సాయంత్రం ఐదు గంటలకు లేచి తన యొక్క ఇంపార్టెంట్ అయిన ఎగ్జామ్ను మిస్ అవడం జరిగింది. అందుకే తెలుగులో కూడా ఒక సామెత ఉంది, ఆకలి రుచి ఎరగదు, నిద్ర సుఖమెరగదు అంటారు. కాబట్టి ఫ్రెండ్స్, నిద్రను మనం నెగ్లెక్ట్ చేయొద్దు. నిద్రతో లేకపోవడం వల్ల చాలా అనారోగ్యాలు వస్తాయి. మనం మంచిగా నిద్రపోయి ఎటువంటి సమస్యలు ఉన్నా వాటిని వదిలేసి ఆ ఎనిమిది గంటలు గుడ్ మార్నింగ్ నుంచి గుడ్ నైట్కి మధ్యలో ఎనిమిది గంటలను మనం పూర్తి చేసి కంటి నిండా నిద్రపోయి మనందరం ఆరోగ్యంతో మనం మన ఉద్యోగాలను కానీ, మన యొక్క వ్యక్తిగత పనులను కానీ, మన ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. ధన్యవాదం ఫ్రెండ్స్.